హలో హాయ్ అండి, నేనండి మీ నాగేష్ అండి. చూస్తున్నారు కదా, నా బర్త్డేకి మా చెల్లి ఏం తీసుకొచ్చిందంటే, ఏం తెచ్చిందా?
చాలు.
ఓ thank you చెల్లి.
ఓ దండ,
ఒక దండ, ఒక శాలువా, ఒక స్వీటు.
ఇంకేంటి? అయ్యో ఇంకా కొంచెం పూలు కూడా నెత్తిమేస్తావా?
వామ్మమ్మ. చెల్లి ఇదిగో,
వేయాలిగా.
కూర్చో కూర్చో.
చెల్లి ఇదిగో, చెల్లి ఇదిగో.
ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని దీవించాలి.
Thank you, thank you. అంటే నాకు తొందరగా పెళ్ళి అవ్వాలని, నాకు కనకలక్ష్మికి పెళ్ళి అవ్వాలనేసి మా చెల్లి.
అయ్యయ్యయ్యయ్య కొట్టేసాడు. అబ్బో
చూస్తున్నారు కదండి, అందరి సమక్షంలో చెప్తున్నాము. మా చెల్లి నాకు దీవిస్తుంది అనమాట, మా ఇద్దరు తొందరగా పెళ్లి కావాలనేసి అనమాట.
అదిగో ఏదో కొడుతుంది చూడు మరి.
పెళ్లి చూపులు అనమాట.
నాకు ఆడపిల్లల కావాలి కానీ మూలకు
చాలే చాలే అమ్మా, చాలు.
అరే కేక్ వద్దనే మానేసి ఎందుకు అట్లా?
ఆయన కేక్ వద్దందే అందుకు.
నాకు 10 రూపాయలు మెరుపులు చాలా దొంగ.
ఏ సాలే బా,
వీడియోస్ నుంచి పిచ్చి పిల్ల
ఏమి నష్టం లేదు, ఏమి నష్టం లేదు.
ఏ సాలే,
చెయ్యొద్దు.
చాలే.
చూస్తున్నారు
చాలు చాలు ఇక.
ఆడపిల్లల
అరే సాలే బా,
అయ్యే
అన్న మీద పడుతుంది నాకు. నీకు మేకప్ చేస్తున్నాను,
వద్దని కేక్ మానేస్తే నువ్వు మొత్తం
ఇక్కడ పడుతుంది, అట్లనే పడుతుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా అవతారం అంతా మార్చింది మా
మీరు వేసుకోరా?
అవి తీసే, దండ తీసే, దండ తీసే.
చెల్లి.
నాకు
చూస్తున్నారు కదా.
ఓకే బాగుందిలే.
సోడా ఎట్లా పూలు ఉంది ఇక.
thank you చెల్లి, thank you, thank you so much. మన Friendship ఎలాగే ఉండాలని
Black and white.
సోడా ఎట్లా పూలు ఉంది.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నీకోసం కూడా అంతే.
ఓయ్ నేను చీర మారిపోతుంది. యాక్షన్ నీకు, నేను కడుక్కోను మళ్ళీ.
నాకు క్లీన్ చేయాలా?
పర్వాలేదు, నేను కడుక్కుంటాను. కానీ
వద్దులే వద్దులే.
చూస్తున్నారు కదా, మా చెల్లి పాపం ఎంతో ప్రేమతో తీసుకొచ్చిందన్నమాట. కాదనలేక మొత్తం అంతా హ్యాపీగా చూడండి.
ఓకే.
Thank you sister, పిలిచిన వెంటనే నా పార్టీకి వచ్చేసి నాకు ఇంత చేసినందుకు thank you so much. ఇంకేమంటారు, మా ఇద్దరికి కూడా తొందరగా పెళ్ళి అవ్వాలని దీవించారు. చెల్లి,
ఎవరికి?
ఎవరిద్దరికి?
చెల్లి నీకు ఒక గుడ్ న్యూస్, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలిరా.
చెల్లి నేను అమ్మ. చెప్పు
ఈ సందర్భం అందరి ముందు సమక్షంలో చెప్పనా?
చెప్పు చెప్పు చెప్పు.
ఆమె నీళ్ళు వేసుకుందంట.
ఓరి నాది
అవునా?
అయ్యి బాబు,
రామ రామ.
కాదు నిజంగా.
అవునా?
అయితే నిన్న హాస్పిటల్ తీసుకుని ఒకటే గొడవ.
సరేలే, అందరూ నమ్మారా?
నేను హాస్పిటల్కి ఇప్పుడు వద్దు.
అది యాక్షన్. అందరూ నమ్మారా?
ఏం లేదు, రియల్ అది.
ఇది యాక్షన్.
అయితే ఏమన్నదో తెలుసా, రేపు నా కార్యక్రమం ఉంది, దాని ముందు అందరి ముందు అనౌన్స్ చెయ్యి, లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటూ ఉంటుంది.
ఓకే. ఇది ఇంకా బాగుంది.
చేసి కదా.
అమ్మా నా మీద కూడా బెదిరింపు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది తెలుసా.
నీకే పండుకోను. అమ్మాయి.
అవునా?
నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు చెల్లి. నేనన్నా మా చెల్లిని మా చెల్లితో మాట్లాడి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసి అది ఒట్టిదా నిజమా అన్నది.
ఓకే. ముసలాన్ని కూడా డెలివరీ చేస్తుంది.
చేస్తాను.
ఓకే.
చెల్లి నువ్వే దగ్గరుండి అది నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా అన్నది.
ఓకే.
ఓకేనా? అబ్బాయి పుడతాడు అమ్మాయి పుడతాడు అనేది వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్.
పెళ్లి కాకముందే నేను తండ్రిని అవుతున్నాను, అందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్.
నీకా?
అది నిజం అనుకుంటారు బాబు.
కొడుకు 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 పుడతాడు. కొడుకు కొడుకు
చెల్లి కొడుకు పుడతాడు అమ్మాయి పుడతాడు.
వాళ్ళని అందరూ తెలుసు, నిజం
కొడుకు
ఓకే అండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకు
ఎవరు అనుకుంటారు?
కొడుకు కొడుకు
కొడుకు పుడతాడు అమ్మాయి పుడుతుంది అనుకుంటానండి.
ఓకే
కొడుకు కొడుకు.
అబ్బాబా మళ్ళీ రాకేష్ మాస్టర్ పుడతారంటారా?
రాకేష్ మాస్టర్, రాకేష్ మాస్టర్.
ఓకే, ఇది ఇంకా మంచి డైలాగ్.
అయ్యో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
చెల్లి అందరికి ఇప్పుడు ఆమె చెప్ప నా ఒక్కళ్ళకేనా?
అదే మళ్ళీ
అయ్యో బాబోయ్.
అన్ని చేయాలి, ఎందుకు కేక్ తేలేదు నాకు నువ్వు? చూడు,
అయ్యో.
మండిపోతుంది ముసలిదానికి.
ఇదిగో నన్ను నాకు డిస్టర్బ్ చేయకే, నాకు తేడాగా ఉన్నది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా చెల్లి నన్ను ఏదో చేస్తుంది. నేరాలు ఘోరాలు ఇక్కడ జరిగిపోతున్నాయి ఫ్రెండ్స్.
హలో,
ఎంత 10 రూపాయలు చూసారు?
దీనికి ఏమంటారు,
నాకు 10 రూపాయలు మల్లెపూలు
ప్రాబ్లం
చెంకి చెంకి అరే
తెస్తాను లేదు.
దీనికి ఆ చెంకి అంట. నాకు తొందరగా పెళ్లి అవ్వాలని, పెళ్లి కావద్దని,
రేపా?
పెళ్లి పెళ్లి అవ్వాల.
పెళ్లి అవ్వాలి. కానీ మరి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ ఉంటుంది కదా, ఇంకొక పెళ్లి ఎందుకు?
చెప్తా బ్రదర్. చేస్తా చేస్తా.
ఏం చెప్పాలా?
ఓకే, నేనే చెప్తాను.
సరిగ్గా కొట్టాను అంటే మళ్ళీ దవడ సాప్ అయిపోతుంది.
ఓకే ఓకే, చేస్తాను.
ఓకే, నేనేమంటున్నాను తెలుసా?
అవును
మళ్ళీ మన పని.
ఓకే, 5 సంవత్సరాల బాబు అయ్యేంత వరకు మేము మ్యారేజ్ చేసుకోకూడదు అనుకున్నాం.
ఆ.
అవునా?
ఓ అన్నీ నువ్వే, అన్నీ నువ్వే.
ఆ బాబు చేయబట్టి ఆ బాబుని చేయపక్క చెరొకరు చేయపట్టుకొని స్కూల్కి తీసుకెళ్తూ
లేదు అంటే అలా చేతులు కూర్చుంటుందని మళ్ళీ భయం వేసింది.
ఆ బాబు నడుస్తున్నప్పుడు ఇద్దరు ఎట్లా ముచ్చట పక్క పక్క నడుచుకుంటూ మాట్లాడుకుంటూ మా జంటను దీవించమని కోరుకుంటున్నారు.
అలాగే ఓకే,
ఓకే ఓకే, ఏం కాదు,
నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు యూట్యూబర్స్కి?
ఏమొద్దులే ఇంకా.
నేను వస్తాలే హాస్పిటల్కి అమ్మాయికి చెకప్.
కానీ ఎలా ఉంది? కానీ ఇంతకు మీ వదిన ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది.
మా ఇద్దరు జంట బాగుంటుందా?
ఎందుకు ఫీజు పంపుతావా హాస్పిటల్కి వచ్చి?
మా జంట బాగుందంటారా?
మస్తు ఉంది జోడి.
సూపర్ కదా.
నాకు బ్లాక్ అంటేనే ఎలర్జీ, ఇంక నేను ఎలా చేసుకుంటాను అనుకున్నారు?
కానీ నాకు ఆమె అందగత్తె కాబట్టి ఇష్టం.
నువ్వు వైట్ ఉన్నావా?
అవును, ఆమె అందంగా ఉంది కాబట్టి నేను బ్లాక్ ఉన్నాను, తను అందంగా ఉంది కాబట్టి నేను ఎంట పడుతున్నాను. కానీ ఒక అతను క్వశ్చన్ అడిగాడు అనమాట, ప్రపంచంలో అమ్మాయి లేరా నీకు అని ఎందుకు నచ్చింది అని ఒక క్వశ్చన్ వచ్చిందిరా.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నువ్వు మరి 16 ఏళ్ళ కుర్రోడు అనేసి అడిగాడు.
అయితే నేనేమన్నాను తెలుసా, నాకు ఎంతమంది వచ్చినా కూడా తన ముందు జస్ట్ సింపుల్,
అబ్బా బాగుంది.
అందుకే మంచి రెడీ అయినావు.
అంత ఇష్టమా అంత ఇష్టమా చూడు. నేను అడిగిన కాదు, నేను అడిగిన వెంటనే పాపం కాదు, నాకు
అన్ని చేత్తోనే చేసింది వంట. చూడు ఎంత ప్రేమ అది ముసలిదానికి.
ఇటు ఒకసారి నా ముఖం చూపించు, మరి నా ఫేస్ చూపించు.
ఎల్లో కలర్ చూస్తున్నారా ఫ్రెండ్స్, నేను కాదు, నేను ఎల్లో కలర్ అడగకు నా కోసం ఎల్లో కలర్ చీర కట్టుకుంది, ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టుకుని వచ్చింది.
చూసారా, అవన్నీ కూడా నో. నేను చేసుకోవాలంటే శోభన్ బాబు లాంటి వాడు అబ్బాయి అంకుల్ దొరికితే మ్యారేజ్ చేసుకో.
అన్న ఎంజాయ్ చేయి.
ఓకే, సరదాగా అన్ని కూడా ఏమి కూడా కామెంట్లు పెట్టకుండా బయటగా హ్యాపీగా చేసుకుంటున్నాం అంతే.
Okay okay, thank you చెల్లి, thank you. ఇలాగే ఉండాలి మన friendship.
సరే అండి, Hi అండి, బాయ్ అండి, నమస్తే.
Thank you so much. Thank.